శ్రీకృష్ణ చరితము శ్రీకృష్ణ గోపికా రాసక్రీడలు అధ్యాయం ప్రారంభం. శక్రుడు అమరావతికేగిన పిమ్మట గోపజనులందరూ మాధవుణ్ణి చూసి ప్రీతిచే నిండిన ముఖములతో ఆయనతో ఇట్లనిరి: కృష్ణ, ఓ కీర్తిమంతుడా, భాగ్యవంతుడా, పవిత్రుడా, పసిబాలవుడు అయినప్పటికీ నీవు చేయుచున్న ఘనకార్యములను చూచుచున్నాము. పూతన ప్రాణములను హరింపచేసితివి, పసిపాదములతో శకటాసురుణ్ణి హతమార్చితివి, మహావిషసర్పమైన కాళీయుణ్ణి మర్దించితివి, యమునా జలములను పవిత్రము చేసితివి, బలరామునిచే ప్రలంబాసురుణ్ణి వధింపచేసితివి, ధేనకాసురుణ్ణి సంహరించి దుష్టపీడను తొలగించితివి, మానవులకు సాధ్యము కాని మహా గోవర్ధనమును ఎత్తి గోపకులను ఉద్ధరించితివి. ఇవన్నీ చూసి మా హృదయములు సందేహపడుచున్నవి. నిశ్చయంగా నీవు మానవుడివి కావు. ఆ బాలగోపాలము స్త్రీలకు బాలురకు నీ పైన అమితమైన ప్రీతి. అప్పుడు నేను శ్లాఘించబడు వాడినే అయినా మీకు అవమానం ఏమీ కలదు. మీకు నాపై ప్రేమ మమకారము ఉన్నచో నన్ను మీ చుట్టుముట్టుగును బంధువుని అనుకుని తలుచుకోండి. నేను మీకు చుట్టముగానే జన్మించితిని. నేను భగవంతుణ్ణి కాదు, యక్ష గంధర్వుణ్ణి కాదు, దైత్యుడను అంతకంటే కాను. నేను మీ బంధువునను. దీని గూర్చి మరిక ఆలోచించవలదు అని శ్రీకృష్ణుడు పలుకగా విని గోపజనులు ఆనందంతో వనముకు వెళ్ళిరి. అప్పుడు శరత్కాల చంద్రుని వెన్నెల వెలుగుల రాత్రి కాజొచ్చినది. ఆకాశమున విమలముగా ప్రకాశించుచు శోభించసాగెను. ఆ శరత్శోభతో మిసమిసలాడుచున్న ఆ బృందావనమును చూసి శ్రీకృష్ణుని మనసు అనురాగమై గోపికలతో విహరించవలనని తలపు కలిగినది. అద్భుత ప్రణయ భావ వాహినిని అవ్యక్త మధుర పదములతో ప్రకటించుచు తీయని స్వరమున మంత్రముగా సరళముగా ఉచ్చకంఠ స్వరముతో అమృతమును త్రాగినంత హాయిగా వీణులకు విందు కలిగించి గీతములను గానము చేయసాగెను. ఆ గానవాహినికి తన్మయులయ్యి గోపాంగనలు ఒక్కొక్కరే అచటకు చేరసాగిరి. ముందుగా అచటకు చేరుకున్న గోపిక శ్రీకృష్ణునితో కలిసి లయబద్ధముగా మెల్లమెల్లగా స్వరమును కలిపెను. మరో జవరాలు ఆ గీతములోని భావమునకు పరవశించి కన్నులు మూసుకొని ఆనందము అనుభవించసాగినది. మరొక గోపవనిత పరమానందముతో తను పులకరించి హృదయము ఉప్పొంగి కృష్ణా కృష్ణా అనుచు పలవరించసాగినది. ఇంకొక సుందరి కొంత చనువుతో శ్రీకృష్ణుని పక్కనే కూర్చున్నది. ఆ గోపబాల శ్రీకృష్ణ గానమును విన్నంతనే ఆనందోత్సాహములకు వేగముగా స్వామిని చేరవలనని ఇంటిలో నుండి ముంగిలి వాకిటకు వచ్చి వెలుపల ఉన్న ఇంటి పెద్దను చూసి అతడు ఎదురుగా వనమునకు పోలేక తన ఇంటనే ఉండి హృదయము నిండా ఆ కృష్ణ పరమాత్ముని రూపమును నింపుకొని అలౌకిక ప్రేమ భావనతో ధ్యానము చేయుచు పరమాద్భుత సౌఖ్యమును పొందింది. శ్రీకృష్ణుడు గానామృతకు గ్రోలుటకై వచ్చిన గోపికా స్త్రీలు ఆయనను చుట్టుముట్టగా శరశ్చంద్ర మనోహరమైన ఆ రాత్రి అందు వారు అందరూ క్రీడోత్సాహులయ్యిరి. గోపికలంతా బృంద బృందములుగా విడిపోయి శ్రీకృష్ణ లీలలను పదే పదే స్మరించుకుంటూ తమకు కృష్ణునికి భేదము లేదన్నట్లు ప్రవర్తించసాగిరి. ఒక గోపిక, ఇదిగో నేను కృష్ణుడను, నేను పోవుచున్నాను, మీకు చేతనైతే నా జాడ కనుగొనుము అనుచు అభినయించెను. మరొక ఆమె, నేను కృష్ణుడను, ఇదిగో ఆ దుష్ట కాళీయుణ్ణి మర్దించెదను అనుచు కాళీయ మర్దనమును అనుకరించినది. ఇంతలో ఒక కన్య భూమిపై తన చూపును కేంద్రీకరించి సర్వ శుభలక్షణములు అయిన ధ్వజము, వజ్రము, అంకుశము, పద్మము చిహ్నములుగా కలిగిన ఈ అడుగుజాడలు నిస్సందేహంగా మన కృష్ణునివే, విలాసముగా నడుచుచూ ఇట్లే వెళ్ళి ఉండవచ్చు అనెను. ఆ పక్కనే మరొక పాదములు జాడలు ఎవరో అదృష్టశాలి శ్రీకృష్ణునితో ఈ పొదరింటిలోకి నడిచినట్లున్నది అనసాగెను. ఇక్కడ ఎవరో ఒక సొగసుగత్తె కూర్చున్నట్లు తోచుచున్నది, ఆ నల్లనయ్యకు ఆమెకు పుష్పాలంకారము చేసినట్లుగా ఉన్నది అని అనుకుంటూ ఉన్నారు. ఆ అల్లరివాడు ఎటుపోయినాడో మనమిక పోవలను అని పరిపరి విధములుగా ఆ గోపికలు శ్రీకృష్ణుని కొరకు మాట్లాడుచు అనేక చోట్ల వెదికి ఆయన దర్శనము లభించక యమునా తీరమునకు పోయి ఆయన లీలలను పాటలుగా పాడసాగిరి. తమ పూర్వజన్మల సుకృతమును గుర్తు తెచ్చుకొని ఆనంద పారవస్యానుభూతిని పొంది ఆ ఆనందవదనుని దర్శించి తరించారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.